నా పేరు పరశు వెంకటరత్నం పామర్రు. నాకు జబ్బు అంతకుముందు మందు బిళ్ళలన్నీ వాడేవాడిని. ఇప్పుడు మందు బిళ్ళలు అంటూ వాడతలేదు. ఓన్లీ షుగర్ ట్యాబ్లెట్ ఒకటే వాడతాను, ఇంకేం వాడను. అది కూడా డాక్టర్లు వాడద్దన్నారు. వాడద్దన్నా కానీ మా అనుమానం కొద్దీ మేము వాడుతున్నాం. ధ్యానం అంటే అంతకుముందు నాకేం తెలిసేది కాదు. తర్వాత ఇక్కడ రిమ్మనపూడిలో పిరమిడ్ కట్టాక 10 సార్లు 12 సార్లు వెళ్ళాను. అక్కడ ధ్యానం చేశాను. కాకపోతే రోజు వెళ్ళటానికి కుదరక వెళ్ళలేకపోయాను. తెలుగులో గుడివాడలో చేసిన దానికి 2-3 సార్లు వెళ్ళాను. గుడివాడలో నిన్న 3 రోజులు చేసింది చాలా బాగుంది. చాలా వెళ్ళాను, అక్కడికి కూడా వెళ్ళాను. అక్కడి నుంచి నాకు ఆరోగ్యం అంతకుముందు సరిగ్గా ఉండేది కాదు. ఈ ధ్యానం చేశాక నాకు కొంచెం ఆరోగ్యం బాగుంది. మందు బిళ్ళలు అంటూ నేను వాడను ఇప్పటికి. ఓన్లీ షుగర్ ట్యాబ్లెట్ ఒకటి మాత్రం వాడతాను. ఏ రకమైన మందులు కానీ ఏ రకమైన నొప్పులు కానీ నాకు లేవు. శుభ్రంగా తిరుగుతున్నాను. నేను ఇప్పుడు ధ్యానం చేస్తాను. పొద్దున్నే 4 గంటలు లేస్తాను, 6 గంటల వరకు ధ్యానం చేస్తాను. మధ్యాహ్నం 4 to 6 దాకా ధ్యానం చేస్తాను. ధ్యానం చేసినందుకు నాకు చాలా సేఫ్గా ఉంది.
నా పేరు భారతీదేవి. మాది రిమ్మనపూడి గ్రామం, కానీ మేము పామర్రులో ఉంటాము వ్యాపార రీత్యా. నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి కూడా నాకు ధ్యానం చేసుకోవటం అనేది అలవాటు ఉంది. అంటే ఒకరి అనుభవాలు నాకు బాగా తెలియవు, కానీ నా అనుభవాలు ఏమిటంటే ధ్యానం చేయటం వల్ల మన మనస్సు మీద మనకు అధికారం వస్తుంది. మనం చిన్న చిన్న విషయాలకి ఏమీ తల్లడిల్లకుండా ఒక నిగ్రహ శక్తి వస్తుంది. ఈ ధ్యానం అందరినీ చేయమని ఎందుకు చెప్తామంటే అందరూ కూడా ఇలాంటి విజయాలు సాధించాలి అని. అంటే ఎక్కడో భగవద్గీతలో వింటాం కదా స్థితప్రజ్ఞత అనేది. ఆ స్థితప్రజ్ఞత సాధించిన వాళ్ళంతా గొప్పవాళ్ళనే కదా మన పురాణాలు చెప్పే. మనము మనతో పాటు మన వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు అవ్వాలంటే మనం ధ్యానాన్ని సాధన చేసుకోవాలి, నిరంతరం దాన్ని అభ్యసిస్తూ ఉండాలి. అది ఒకరోజు విషయం కాదు, మనలో చలనం ఉన్నంతకాలం మనం ధ్యానం చేస్తూనే ఉండాలి. ఈ ధ్యానం వల్ల మనమే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా అందరికీ చాలా వికాసం కలుగుతుంది. కాబట్టి ధ్యానం చేయమనే అందరికీ చెప్తాను. ధ్యానం అనేది ఇవాళ వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉన్న విషయం. దాన్ని మన పత్రిజీ సార్ మన అందరికీ తెలియజెప్పారు. కాబట్టి మనందరం ఆయన పట్ల చాలా కృతజ్ఞతల అయి ఉండాలి. కాబట్టి అందరికీ నేను చెప్పే చిన్న విషయం ఏంటంటే అందరూ కూడా ఒకళ్ళ కోసం చేయొద్దు, మీకోసం మీరు చేసుకోండి. ఎవరి కోసం వాళ్ళు ధ్యానం చేయండి, ఎవరి అభ్యున్నతి కోసం వాళ్ళు చేయండి, ఎవరి నిగ్రహం కోసం వాళ్ళు చేయండి. జీవితంలో వచ్చే ప్రతి ఆటుపోట్లుని తట్టుకునే శక్తి రావాలంటే ధ్యానం చేయాలి. అందరికీ నమస్కారం.